Praise the Lord. యేసుక్రీస్తు శిలువ శ్రమల ధ్యాన కాలంలో పాల్గొనుట ద్వారా వాక్యము వాగ్దానము ఇచ్చిన దేవునికి వందనాలు తెలుపుతూ, మార్చి 11వ తేదీ 2025 మంగళవారం కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో వ్రాయబడిన విధముగా ఈరోజు దేవుని శిలువ వాక్య వాగ్దానం గలతీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 20వ వచనం. నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇకను జీవించువాడను నేను కాను, క్రీస్తే నాయందు జీవించుచున్నాడు. నేనిప్పుడు నా శరీరమందు జీవించుచున్న జీవితము నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకొనిన దేవుని కుమారునియందలి విశ్వాసము వలన జీవించుచున్నాను. ఆమేన్. ప్రియమైన దేవుని జనాంగమా, అపొస్తలుడైన పౌలు నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నానని సాక్ష్యము ఇస్తున్నారు. ఎంత విశ్వాసమో కదా! యేసుక్రీస్తు అంటే ఎంత ప్రేమో కదా! అంత ప్రేమ మనలోనున్నదా? అందుకే నేను క్రీస్తుని పోలే నడుచుకొనుచున్నాను, మీరు నన్ను పోలి నడుచుకోమని పౌలు గారు సంఘమునకు పిలుపు ఇచ్చి ఉన్నారు. యేసు ప్రభువునకు పౌలుకు అస్సలు సంబంధమే లేదు. యేసుక్రీస్తు ప్రభువు తన స్వరక్తమిచ్చి పాపులను రక్షించెను, వారి పాపాలను తొలగించెను. అయితే క్రీస్తును సొంత రక్షకుడిగా అంగీకరించిన వారిని పౌలు శ్రమలు పెట్టేవాడు, హింసించేవాడు. సౌలు యేసుక్రీస్తు బోధనలు చెబుతున్న వారిని చిత్రహింసలు పెట్టినవాడు. ఇద్దరికి ఎంత వ్యత్యాసమో, ఎంత వ్యతిరేకమో కదా! అతను నిరపరాధుల యొక్క రక్తము చిందించేవాడు. ఆ వేటలో దమస్కులో క్రీస్తును నమ్మిన వారు ఉన్నారని తెలుసుకుని ప్రయాణమైనాడు. అయితే దారిలోనే దేవుని యొక్క ఆత్మ అడ్డగించి సౌలు కనులు మూయించినది, గుడ్డివాడిని చేసినది. ఆ తరువాత దేవుని దూత మాట్లాడి దేవుని సేవకుల ద్వారా స్వస్థత చేయించినారు. ఆ విధంగా దైవ ప్రత్యక్షత, దైవశక్తి ఎరిగిన సౌలు పౌలయ్యి దేవుని ప్రియ శిష్యుడు అయినాడు. ఎంతగానంటే యేసును నిలువుగా సిలువ వేసినారు, నన్ను తలకిందులుగా సిలువ వేయమని కోరేంతగా. అందుకే ఆయన సిలువ ఎటువంటి పాపినైనా మారుస్తుంది, రక్షిస్తుంది. కావున మన హృదయములో ఇంకా ఏమైనా కఠిన పాషాణముగా ఉంటే యేసుక్రీస్తు సిలువను తలుచుకుని కఠిన హృదయమును కరిగించుకుందాం. ఆయన రక్తము ద్వారా విముక్తి పొందుదాము. సిలువ చెంతకు చేరుదాం. సిలువనాథుడైన యేసుక్రీస్తు కృప అందరికీ తోడై ఉండునుగాక. ఆమేన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరనాత.
కల్వరిగిరిపై సిలువ భారం భరించితివా ఓ నా ప్రభువా, నా పాపముకై నీ రక్తమును సిలువపైన అర్పించితివా. నా పాపముకై నీ రక్తమును సిలువపైన అర్పించితివా. దుష్టుండనై బల్లెము బూని గ్రుచ్చితి తండ్రి ప్రక్కలోన. దుష్టుండనై బల్లెము బూని గ్రుచ్చితి తండ్రి ప్రక్కలోన. కేకవేసి నీదు ప్రాణం సిలువపైన అర్పించితివా. కేకవేసి నీదు ప్రాణం సిలువపైన అర్పించితివా. కల్వరిగిరిపై సిలువ భారం భరించితివా ఓ నా ప్రభువా. మూడు దినముల్ సమాధిలో ముదము తోడా నిద్రించితివా. మూడు దినముల్ సమాధిలో ముదము తోడా నిద్రించితివా. నా రక్షణకై సజీవముతో గెలిచి లేచిన తండ్రి, నా రక్షణకై సజీవముతో సమాధిని గెలిచి లేచిన తండ్రి, కల్వరిగిరిపై సిలువ భారం భరించితివా ఓ నా ప్రభువా. ఆరోహణమై వాగ్దానాత్మన్ సంఘము పైకి పంపించితివా. ఆరోహణమై వాగ్దానాత్మన్ సంఘము పైకి పంపించితివా. నీరాకడకై నిరీక్షణతో నిందలనెల్లా భరించెదను. నీరాకడకై నిరీక్షణతో నిందలనెల్లా భరించెదను. కల్వరిగిరిపై సిలువ భారం భరించితివా ఓ నా ప్రభువా.